జగన్ బాబు ప్రభుత్వం చాలా నాకు బాగా నచ్చింది. కానీ నాకు పద్దెనిమిది ఏళ్ళు మూడు సంవత్సరాలు మంచిగా వేసాడు. వేసిన వల్ల నేను చాలా లాభం పొందాను. కానీ ఈ సంవత్సరం వేయలేదు. ఎందుమిత్తం వేయలేదంటే చంద్రనాయుడు బాబు వేయనే కాకుండా ఆయన్ని చేసేసాడు. కాగితాల కాడ పిటిషన్లు పెట్టేసేసి ఇత్తాకి ఇల్లు లేదు అని అందరికీ పిటిషన్లు పెట్టేశాడు. అందువల్ల మాకు ఈ పద్దెనిమిది ఏళ్ళు ఆగిపోయినాయి. జగన్ బాబు వల్ల మాకు ఏ ప్రాబ్లం లేదు. ఇన్ని సంవత్సరాలు నాలుగు నాలుగు సంవత్సరాలు చేసాడంటే మాకు నా పిల్లలకి, నాకు, నా మనవళ్ళకి, మనవరాళ్ళకి కూడా చాలా చాలా బాగుంది. ఇదే నమస్తే.
రే చంద్రబాబు నాయుడు, ఏం చేస్తావు? ఇంతకన్నా ఏం చేస్తావురా నువ్వు? ఏం చేయలేవు. అవ్వా తాతలకు ఇంటి దగ్గరకు వస్తున్న పింఛన్లకు చూడలేక ఓర్వలేక ఆపేస్తావు నువ్వు. వాలంటీర్లకు ఇవ్వనీయకుండా వాళ్ళకి అవస్థలు పడేలా చేస్తావు. ఎంతోమందికి చావుకు కారణమైనావు నువ్వు. అలాగే ఆ ఈ ఆడపడుచుల చేయూతకు అడ్డుపడి చేయూత పడకుండా చేసినావు. ఏం చేస్తావురా? మా జగనన్న ఉన్నంత వరకు మాకు ఈ రోజు కాకపోయినా రేపైనా మాకు వస్తుంది, మాకు నమ్మకం ఉంది. మా జగనన్నే మాకు నమ్మకం, మా జగనన్నే మాకు తోడు. నువ్వేం చేయగలవు? ఏం చేయలేవు. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మా జగనన్నకి ఏం చేయలేరు రా. మేమున్నాం రా మా జగనన్నకి. మా జగనన్నకు ఓటేసి నీ ఎంతమంది మీరు కూడి వచ్చినా కూడా మా జగనన్నకు మీరేం చేయలేరు. మా ఆడపడుచుల అండ ఉంది మా జగనన్నకి. మేము జగనన్న గెలిపించుకుంటాం. మా జగనన్న ఆ పథకాలన్నీ మేము మళ్ళీ అందుకుంటాం. జై జగన్, జై జగన్.